Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా 355 బ్యాడ్గా చూసినట్లయితే మీడియం 13,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 15,500, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. 5531 మీడియం 12,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,000, బెస్ట్ 13,500, డీలక్స్ 14,000 వద్ద సేల్ అవుతుంది. రోమీ 26 మీడియం 13,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,500, బెస్ట్ 15,500, డీలక్స్ 16,000 వద్ద సేల్ అవుతుంది. తేజ మీడియం 15,500 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,500, బెస్ట్ 18,500, డీలక్స్ 19,000 వద్ద సేల్ అవుతుంది. 334 సూపర్ 10 రకాల మీడియం 14,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 15,000, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. బంగారం మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సేల్ అవుతుంది. క్లాసిక్ మీడియం 11,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 12,000, బెస్ట్ 13,000, డీలక్స్ 14,000 వద్ద సేల్ అవుతుంది. 273 కుబేరా మీడియం 12,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,000, బెస్ట్ 13,500, డీలక్స్ 14,000 వద్ద సేల్ అవుతుంది. ఆర్మూర్ మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 13,500, బెస్ట్ 14,500, డీలక్స్ 15,000 వద్ద సేల్ అవుతుంది. డీడీ మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. నెంబర్ 5 మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 16,000, బెస్ట్ 17,000, డీలక్స్ 18,000 వద్ద సేల్ అవుతుంది. సోనా బ్యాడ్గి మీడియం 13,000 వద్ద సేల్ అవుతూ ఉండగా, మీడియం బెస్ట్ 14,000, బెస్ట్ 15,000, డీలక్స్ 16,500 వద్ద సేల్ అవుతుంది. ఎల్లో మిర్చి మీడియం 13,000, డీలక్స్ 20,000. తేజాతాలు 8,000 నుంచి 11,500 మధ్య సేల్ అవుతూ ఉండగా, 334 సీడ్ తాలు 5,000 నుంచి 9,000 మధ్య సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.